Hello everyone, welcome back to our channel. AP government health and medical department నుంచి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. చాలా రకాల వేకెన్సీస్ ఉండడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లోనే రావడం జరిగింది. ఎటువంటి ఉద్యోగాలు ఉన్నాయి, తర్వాత క్వాలిఫికేషన్స్ ఏంటి, తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, అన్ని వీడియోలో మనం డీటెయిల్స్గా తెలుసుకొని పోతున్నాం. మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుంటుంటారో ప్రతి ఒక్కరూ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఓకేనా, డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే Government of Andhra Pradesh health and family welfare medical department నుంచి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకు Prakasam district under the control of DME AP Vijayawada in government medical college Ongole అని ఇచ్చారు కదా. ఇక్కడ ఈ పర్టికులర్ సంబంధించిన ఈ నోటిఫికేషన్ ప్రకాశం డిస్టిక్ సంబంధించి కాంట్రాక్ట్ ఏదైతే అవుట్సోర్సింగ్ ఉంటాయి కదా, దాని మీద బేస్ చేసుకొని రిలీజ్ అవ్వడం జరుగుతుంది. మనకు last date of submission of physical application వచ్చేసి 23/2025 5 PMలోగా మన అప్లికేషన్స్ అన్నీ ఫిల్ చేసి వీళ్ళకు సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. చాలా రకాల వేకెన్సీస్ ఉండడం జరుగుతుంది. కాంట్రాక్ట్ ఉన్నాయి, తర్వాత అవుట్సోర్సింగ్ ఉన్నాయి. ఏ ఏ వేకెన్సీస్ మనం చూసుకున్నట్టయితే అటెండర్ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అండి. ఎవరైనా అప్లై చేయొచ్చు, కానీ మినిమం క్వాలిఫికేషన్స్ కూడా నేను డీటెయిల్స్లో చెప్తాను. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 7 ఉన్నాయి, 15,000 పర్ మంత్. అలాగే ఆడియోమెట్రీ టెక్నీషియన్కి సంబంధించి 32,000 రూపీస్, డార్క్ రూమ్ అసిస్టెంట్స్కి అవుట్సోర్సింగ్ కింద 18,500 రూపీస్, డయాలిసిస్ టెక్నీషియన్, తర్వాత ఈసీజీ టెక్నీషియన్కి, తర్వాత ఎలక్ట్రీషియన్, తర్వాత mechanic, FNO, junior assistant, lab attendant, MNO, mortuary attender, optometrist, packer, plumber, radiographer, తర్వాత స్పీచ్ థెరపిస్ట్, స్ట్రెచ్చర్ బాయ్, తర్వాత OT assistant, typist, radiation safety, తర్వాత హౌస్ కీపర్, వార్డెన్, ఇలా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన శాలరీస్ కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు యాజ్ పర్ క్వాలిఫికేషన్స్ శాలరీస్ అనేవి మెన్షన్ చేశారు. కొన్ని అవుట్సోర్సింగ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాక్ట్ మీద ఉన్నాయి. చూడండి, ఇక్కడ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశారు. నోటిఫికేషన్ డేట్ రిలీజ్ అయిన డేట్ వచ్చేసి 3, లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 20 ఉంది. ఇంకా 10 డేస్ పైననే ఉంది. మనకు ఇక్కడ ఇచ్చారు వీళ్ళు. స్క్రూటినీ మనకి ఎప్పటి నుంచి చేస్తారంటే 21 నుంచి చేస్తారు. 7th లోపు అయిపోతుంది అనమాట. ఏప్రిల్ 7th లోపల అయిపోతుంది. మనకి మెరిట్ లిస్ట్ అనేది 9th రావడం జరుగుతుందని ఇక్కడ ఎక్స్పెక్టెడ్ డేట్ ఇచ్చారు. ఓకేనా, మనకి ఏమన్నా అభ్యంతరాలు ఉన్నా మనం తెలుపొచ్చు అనేసి ఇచ్చారు. మనకు మేలోపు వీళ్ళు అన్ని కౌన్సిలింగ్ పూర్తి చేసి జాబ్లోకి తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. డీటెయిల్స్ కనుక చూసుకుంటే క్వాలిఫికేషన్స్ అటెండర్కి మాత్రం 10th class pass అవ్వాల్సి ఉంటుంది. ఆడియోమెట్రిక్ సంబంధించి బీఎస్సీ ఆడియాలజీకి సంబంధించి లేదంటే ఎవరైనా డిప్లొమా ఇన్ ఆడియోమెట్రీ టెక్నీషియన్ చేసిన వాళ్ళు కూడా అర్హులు అని చెప్తున్నారు. అలాగే డార్క్ రూమ్ అసిస్టెంట్కి సంబంధించి 1 year training course dark room అసిస్టెంట్లో చేయాలి. తర్వాత సిఆర్ఏ ఎగ్జామినేషన్ పాస్ అయ్యి ఉండాలి అని చెప్తున్నారు. డయాలిసిస్ టెక్నీషియన్కి సంబంధించి diploma in dialysis technician with 2 years of experience అడిగారు. చూసుకోవాలి, గమనించుకొని మనం ఎక్స్పీరియన్స్ అడిగారా లేదా, ఏమేమి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అనేది నేను నోటిఫికేషన్ కింద డీటెయిల్స్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని క్లియర్ కట్గా చూసుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి cardio care technology or BSc ECG, తర్వాత డిప్లొమా are ECG చేసిన వాళ్ళు అర్హులు. ఎలక్ట్రీషియన్కి సంబంధించి 10+ ITI trade particularly electrician. ఎఫ్ఎన్ఓకి సంబంధించి 10th class, junior assistants degree, తర్వాత ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఎస్ఎస్సి, ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి ఆర్ ల్యాబ్ అటెండెంట్ ఏదైనా రికగ్నేషన్ వొకేషనల్ చేసిన వాళ్ళ అర్హులు. ఎంఎన్ఓకి సంబంధించి 10th class male candidates are only eligible అని చెప్పారు. మార్చురీ అటెండర్కి సంబంధించి 10th class preferable AP candidates అంటున్నారు. ఆప్టోమెట్రిక్ సంబంధించి బ్యాచిలర్స్లో ఆప్టోమెట్రీ కానీ డిప్లొమా ఆప్టోమెట్రిషియన్ కానీ చేసి ఉండాలి. అలాగే ప్లంబర్కి సంబంధించి ఎస్ఎస్సి, ఓకేనా, ఎస్ఎస్సితో పాటు ఐటీఐలో ప్లంబింగ్ చేసి ఉండాలి. ఓకే, నెక్స్ట్ స్పీచ్ థెరపిస్ట్కి సంబంధించి BSc in speech therapy or diploma in speech therapy. అలాగే స్ట్రక్చర్ బాయ్కి సంబంధించి 10th class, అలాగే OT technician or OT theatre అసిస్టెంట్కి సంబంధించి 10th class అని చెప్తున్నారు. డిఈఓకి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేట్, ఓకేనా. నెక్స్ట్ రేడియోగ్రాఫర్కి సంబంధించి పర్టికులర్ diploma in radiographer. తర్వాత హౌస్ కీపింగ్ సంబంధించి 4 years integrated college of education of ఎన్సీఈఆర్టీకి సంబంధించి ఇంటిగ్రేటెడ్ డిగ్రీ ఉండాలి అని చెప్తున్నారు. లేదంటే బ్యాచిలర్ డిగ్రీ అయినా సరిపోతుంది. ప్యాకర్ 10th class. అలాగే మనకు రోడ్ రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్కి సంబంధించి ఎంఎస్సి ఫిజిక్స్ ఉండాలి, ఓకేనా, ఫిజిక్స్ ఉండాలి. లేదంటే మనకు certificate of radiology safety officer of Bhabha atomic research centre నుంచి సర్టిఫికేట్ కూడా ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా, ఓకే అండి. నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే యాజ్ యూజువల్ గవర్నమెంట్కి సంబంధించిన ఏజ్ యూజువల్ క్రైటీరియా నార్మల్గా ఉంటుంది. ఓకేనా, 5 years of age relaxation for SC ST candidates age limit ఉంటుంది. నెక్స్ట్ ఫీజుకి సంబంధించి మనకు ఎక్కడికి మనం మన ఫీజు అనేది డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా తీయాలి ఇన్ ఫేవర్ ఆఫ్ అంటే principal government medical college Ongole అని తీసేసి ఓసీ క్యాండిడేట్స్కి అయితే 200 300 rupees, SC ST physical క్యాండిడేట్స్కి అలాగే బీసీ క్యాండిడేట్స్కి మాత్రం 200 రూపీస్ మనం పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా.
సెలక్షన్ ప్రొసీజర్ అంతా ఇక్కడ ఉంది కదా. 100 మార్క్స్ వచ్చేసి 75% మన క్వాలిఫైయింగ్ మార్క్స్, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంటే వెయిటేజ్, రూరల్లో చేసింటే ఒక విధంగా, అర్బన్లో చేసింటే ఇంకో విధంగా, ట్రైబల్ ఏరియాలో చేసింటే ఒక విధంగా, కోవిడ్లో చేసింటే ఇంకో విధంగా మనకు వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? కంపల్సరీ ఇటువంటి నోటిఫికేషన్ ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉంటారో రిలేటెడ్ మిస్ చేయొద్దండి. ఓకేనా? ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.